హలో అండి. ముందుగా అందరికీ హ్యాపీ సండే. రోజు నేను ఉదయం లెగవగానే ఫోను అలారం ఆఫ్ చేయడానికే పట్టుకుంటాను. అంతే, ఇక నా వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆహ్, ఎనిమిది కల్లా పట్టుకుంటాననమాట రోజు కూడా. ఆహ్, ఏం కామెంట్స్ వచ్చాయా అని చెప్పేసి చూసుకోవడానికి. కానీ ఈరోజు సండే కదా! కొంచెం లేట్‌గా లేచాము. లేచిన వెంటనే ఇక ఫోన్ పట్టుకున్నాను. నిన్న పోస్ట్ చేసిన వీడియోస్‌కి ఏం కామెంట్స్ వచ్చాయా చూద్దాం అనేసి. ఇక చూడగానే ఎగ్జాంపుల్‌కి యాభై కామెంట్స్ వచ్చాయనుకోండి. దానిలో ఒక ఐదు కామెంట్స్ నెగెటివ్‌గా వచ్చాయి. నార్మల్‌గా అయితే నేనసలు పట్టించుకోను. కానీ మనసుకి చాలా బాధ అనిపించింది వాటిని చూడగానే. ఆహ్, నాకు ఎప్పుడు కూడా మార్నింగ్ పాజిటివ్ ఎనర్జీతో ఉండడం ఇష్టం. అందుకే ఎక్కువగా నేనుండే ప్లేస్‌లో ఇలా మొక్కల్ని పెంచుకుంటూ ఉంటాను. ఎలాంటి నెగెటివ్ ఎనర్జీ అయినా ఇట్టే పోతుంది ఇలాంటి బ్యూటిఫుల్ నేచర్‌ని చూస్తూ ఉంటే. ఇక నేను పోస్ట్ చేసే వీడియోస్ కూడా ఎక్కువగా పాజిటివ్ ఎనర్జీ ఉండేలాగానే, అంటే చూసిన వాళ్ళకి పాజిటివ్‌గా అనిపించేలాగానే ట్రై చేస్తూ ఉంటాను పెట్టడానికి. అయితే ఎక్కువగా నా వీడియోస్‌లో గార్డెనింగ్, లైఫ్ స్టైల్, నా వ్లాగ్స్‌ని షేర్ చేస్తూ ఉంటాను కదా! అందులో భాగంగా మా అమ్మాయి అవుట్‌ఫిట్స్ చూపించడానికే ఎక్కువ పెడుతూ ఉంటాను. అంటే నా వీడియోస్ ఎక్కువగా టీనేజ్ గర్ల్స్‌కి యూజ్ అయ్యేలాగా షేర్ చేస్తూ ఉంటాను. చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ నేర్పిన సాంప్రదాయాన్ని మా పిల్లలకి నేర్పించడానికే ట్రై చేస్తూ ఉంటాను. అయినా నేను పెట్టే వీడియోస్‌లో ఆహ్, ఏమి వల్గారిటీ ఉందో నాకు అర్థం కావట్లేదు. అంత నెగెటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి. అంటే చెప్పాను కదా! ఒక ఐదు శాతం వస్తుంటాయన్నమాట. అయితే ఆహ్, మామూలుగా అయితే నేనెక్కువ పట్టించుకోను. కానీ నేను కూడా వినని కొంచెం వల్గర్ మాటలు వినపడుతూ ఉన్నాయన్నమాట. ఎ ఎస్పెషల్లీ అబ్జర్వ్ చేస్తే ఎక్కువ లేడీసే పెడుతూ ఉంటారు. మా అమ్మాయి మీద ఎక్కువగా కామెంట్స్ చేస్తూ ఉంటారు. హ్మ్. అది నేను తట్టుకోలేకపోతున్నాను. ఎగ్జాక్ట్‌గా మొన్న ఆహ్, పూజ చేసుకొని శ్రావణ శుక్రవారం రోజు అలా రిలాక్స్ అవుదాము, పొద్దున్నుంచి పట్టుకోలేదు కదా! అని చెప్పేసి ఒంటి గంట కల్లా ఆహ్, ప్రసాదం తిని అలా ఫోన్ పట్టుకొని చూస్తే ఆహ్, ఒక కామెంట్ చూసాను. అసలు ఇంకా ఏడుపు ఆగలేదనమాట అది చూసి. నిజం చెప్పాలంటే ఆ పెట్టిన వర్డ్స్ కూడా మా పిల్లలు ఇంతవరకు వినలేదు. అసలు మీనింగ్ కూడా తెలీదు. అలా వల్గర్‌గా ఎవరైతే కామెంట్స్ పెట్టారో వాళ్ళకి స్ట్రాంగ్‌గానే నేను రిప్లై ఇస్తున్నాను. అందుకే వాళ్ళంతట వాళ్ళే ఆ కామెంట్‌ని డిలీట్ చేసుకుంటూ ఉన్నారు. అసలు ఇష్టం లేనప్పుడు చూడడం ఎందుకు? ఆహ్, ఒకవేళ చూసారనుకోండి సైలెంట్‌గా ఉండొచ్చు కదా! నచ్చిందనుకోండి ఒక లైక్ కొట్టండి. లేదంటే ఒక చిన్న కాంప్లిమెంట్ ఇవ్వండి, సరిపోతుంది. అంతేకాని ఇది బాలేదు, అది బాలేదు అని చెప్పేసి ఎదుటి వాళ్ళని ఎందుకలా బాధ పెడతారు? నా నేచర్ అయితే అస్సలు అలా ఉండదు. బాలేదు అంటే సైలెంట్‌గా ఉండిపోతాను. బావుందంటే మటుకు తప్పకుండా ఎక్స్‌ప్రెస్ చేస్తాను వాళ్ళకి. అలా ఎక్స్‌ప్రెస్ చేసినప్పుడు ఆ హ్యాపీ ఫీలింగ్ వాళ్ళ ఫేస్‌లో చూసి నేను ఎంజాయ్ చేస్తాను. ఇంకా నా ఫీలింగ్స్ చెప్పాలనుంది కానీ టైం లేదు. ఇక ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కుదిరితే ఒక లైకు, వీలైతే ఒక మంచి కామెంట్ ఇచ్చేయండి. నా ఫీలింగ్స్ చెప్పి మీకు బోర్ కొట్టించనా? I'm so sorry అండి. మనసులో చెప్పుకుంటే భారం తగ్గుతుందని మీతో షేర్ చేసుకున్నాను.